అంతులేని సుఖాన్ని పొందాలంటే జెమ్ మ్యాన్ పవర్ క్యాప్సూల్స్ని వాడండి. నా యాడ్స్కి లైక్ కొట్టి మెసేజ్ చేసింది సార్. నేను మెసేజ్ పెడుతూ ఇద్దరు చాటింగ్లో బాగా ఫ్రెండ్స్ అయ్యాం సార్. ఒకరోజు రాత్రి ఆమె నుంచి నాకు ఫోన్ వచ్చింది. హాయ్,
ఇప్పుడే యాడ్లో నీ పర్ఫార్మెన్స్ చూసి కాల్ చేశా.
అంత నచ్చిందా?
అందుకేగా చేసింది. యాడ్లోనేనా లేక రియల్గా కూడా పర్ఫార్మెన్స్ బాగుంటుందా?
నువ్వు యాడ్లో చూసింది 1 minute limited. అదే రియల్గా అనుకో అన్లిమిటెడ్ సుఖం ఇస్తా.
నీ గర్ల్ ఫ్రెండ్స్ చాలా లక్కీ.
నాకెవరు గర్ల్ ఫ్రెండ్స్ లేరు,
నిజమా?
God promise. అవును, ఏం చేస్తున్నావు?
బెడ్రూమ్లో పడుకుని మాట్లాడుతున్నా.
మీ ఆయన లేడా?
ఉంటే ఇలా మాట్లాడతానా?
అంటే రమ్మంటావా?
నీ ఇష్టం.
నువ్వంటే నాకు ప్రాణం రా. I love you.
I too love you. అలా మా ఇద్దరి పరిచయం తర్వాత ప్రేమగా మారింది. ఇప్పుడు ఒకరినొకరు చూసుకోకుండా ఉండలేం సార్.
అబ్బా, ఎప్పటి నుంచిరా ఇది?
2 years నుంచి సార్.
భగవంతునికి భక్తునికి అనుసంధానమైంది ఏందిరా అది?
అంబికా దర్బార్ బత్తి.
ఆమె అగరబత్తిలాగా పవిత్రంగా ఉంటది. నిన్ను చూసినేమో కామసూత్ర యాడ్లో అమ్మాయిలను కసాపిసా నలిపే కామపిశేష్ లెక్కున్నావు. మీకెట్లా జమాయించిందిరా?
అవునరా, మేమెప్పుడు ఆడనే ఉంటాం. నిన్నెప్పుడు చూడలే. ఎప్పుడు వచ్చేటోనివి, ఎప్పుడు కలిసేటోనివి?
అది ప్రతి శుక్రవారం కలుసుకునేవాళ్ళం సార్. ఆ రోజు జ్ఞానేశ్వర్ ఇంట్లో ఉండడు సార్.